Megastar Chiranjeevi remake movie Lucifer సినిమాపై తాజాగా ఓ ఇంట్రెస్టింగ్ గ్రాసిప్ వినిపిస్తుంది. అక్కినేని అమల మెగాస్టార్ చిరంజీవికి సిస్టర్గా నటించబోతుందని తెలుస్తుంది. ఈ కాంబినేషన్ను సెట్ చేస్తే నిజంగా అదిరిపోతుంది. తన తండ్రిని తనకు దూరం చేస్తున్నాడని చిన్నప్పటి నుండి తెలియకుండానే హీరో పాత్రపై ద్వేషంతో రగిలిపోతూ చివరికి హీరో సాయం కోరే ఆ ఎమోషనల్ రోల్లో అక్కినేని అమల నటిస్తే చాలా బాగుంటుంది. అయితే ఈ వార్తపై చిత్రబృందం నుండి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ అనుచరుడి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఆ పాత్రలో సత్యదేవ్ నటిస్తున్నాడు. ఇక ఈ సినిమాకి క్రేజీ టైటిల్ను ఫిక్స్ చేశారట. టైటిల్ పేరు రారాజు. నిజంగానే ఈ టైటిల్ మెగాస్టార్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మోహన్ రాజాకి ఈ సినిమాని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చింది. మోహన్ రాజా తమిళంలో జయం వంటి చిత్రాలను సక్సెస్ఫుల్గా రీమేక్ చేసి విజయాలు అందుకున్నారు. రచయిత లక్ష్మీ భూపాల్ ఈ సినిమాకి డైలాగ్స్ రాస్తున్నాడు.